సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని ఏకా అభియాన్ పాఠశాల ఆధ్వర్యంలో యువజన వార్షోత్సవాలను ఘనంగా నిర్వహించారు. యువతలో దేశభక్తి, క్రమశిక్షణ, సేవా భావాన్ని పెంపొందించాలన్న లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ తోట చంద్రశేఖర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామి వివేకానంద యువతకు మార్గదర్శకుడని, ఆయన బోధనలు నేటి యువత ఆచరించాల్సిన అవసరం ఉందని చెప్పారు. విద్యతో పాటు విలువలు కూడా అవసరమని, సమాజ అభివృద్ధిలో యువత కీలక పాత్ర పోషించాలని అన్నారు.
ఈరోజు మన టీ9 ప్రభాత్ దక్షిణ తెలంగాణ సంభాగ్ సంగారెడ్డి అంచెల్లో ఆచార్య అభ్యాస వర్గం నిర్వహించుకున్నాం. దాన్ని పురస్కరించుకొని ఈరోజు సదాశివపేటలో వివేకానందుని శోభయాత్ర నిర్వహించుకున్నాం. దానికోసం పెద్దలు ఒకసారి మన తోట వెంకటేశ్వర చంద్రశేఖర్ సార్ గారు మాట్లాడాల్సిన కోరుకుంటున్నాం.
నేటి ఏకలవ్య అభియాన్ ఆధ్వర్యంలో సంగారెడ్డి అంచల్ వారు ఏదైతే సదాశివపేట పట్టణంలో శ్రీ సరస్వతి శ్రీ మందిర్లో గత ఆచార్య అభ్యాస్ సంబంధించి గత 2 రోజులు చేసుకొని ఈరోజు మరి ముగించుకోవడానికి మొత్తం మీద 5 రోజుల కార్యక్రమాన్ని తీసుకొని మరి గ్రామాల ప్రాంతాలు ఉన్నటువంటి ఇక అయితే ఉపాధ్యాయ పాఠశాలకు సంబంధించినటువంటి దానికి మహిళా మాతృమూర్తులు మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు మరి యొక్క ఏదైతే సంభావన సంబంధించినటువంటి పెద్దలకు మరియు నా మిత్రులకు మరి అయితే ఏకల ఉపాధ్యాయ మీ అందరూ కూడా గ్రామ గ్రామంలో ఉన్నటువంటి సంగారెడ్డి ప్రాంతంలో ఏదైతే ఏకలవ్య పాఠశాల సంబంధించి మీరు సర్వీస్ చేసుకోవడానికి మరి ఎంతో రుణపడి ఈ హిందూ సమాజం అందరూ కూడా ముందుండి నడిపడానికి మీ అందరికీ కూడా చూసి వచ్చి అందరికి నమస్కారం తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని సదాశివపేటలో మరి ఇప్పుడు తీసుకుంటున్న దాంట్లో స్వామి వివేకానంద మరి యొక్క వివేకానంద యొక్క జయంతి 12 మరి కాబట్టి అంతకు ముందే వారోత్సవాలను తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. మా యొక్క సదాశివపేట 10వ తరగతి 1983-84 యొక్క మరి ఆధ్వర్యంలో ఇక్కడ వివేకానంద స్టాచ్యూను నెలకొన్నాం. మరి వివేకానందుడు అంటేనే యువకులందరికీ ఉల్లాసాన్ని వచ్చే మరి కొత్త రక్తాన్ని ఎక్కించడానికి దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచ దేశంలోనే ఆ స్వామి వివేకానందుడు మరి యొక్క ధర్మాన్ని కానీ దేశం పట్ల కానీ వారి యొక్క చెప్పినటువంటి మరి యొక్క ఆత్మవిశ్వాసం కలిగించడానికి యువ కిషోరులను తయారు చేసడానికి ఆ స్వామి వివేకానందుడు ఎంతో కృషి చేసి ప్రపంచంలోనే భారతదేశం యొక్క పేరును చక్కటిగా పారదర్శకంగా దిద్దినటువంటి వ్యక్తి. మన వివేకానందుడు యొక్క స్టాచ్యూ పెట్టుకోవడము, ఆ విగ్రహాన్ని చూసినప్పుడల్లా మరి యువకులందరూ కూడా యువకులు రాబోయే కాలంలో దేశాని కోసం ధర్మం కోసం వారందరూ కూడా ముందుండి నడిచడానికి ఆ యొక్క వివేకానందుడు యొక్క మరి స్ఫూర్తి ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరి ఇప్పుడు ఈ కార్యక్రమము మరి హైదరాబాద్ హైవే రోడ్ నుంచి వెళ్ళి శాస్త్రి రోడ్ కూడా గాంధీ చౌక్ నుంచి శ్రీరామ కళామందిర్కి వెళ్ళేటువంటి దానికి మీ అందరూ కూడా ముందుండి మరి చక్కటి దేశభక్తి పాటతోటి ఆట పాటతోటి ఈ యొక్క కార్యక్రమం ముందుకు నడిపించాల్సిందిగా మీ అందరు సైన్యంగా వేడుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, నందా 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 నందా, భారత్ మాతా కీ.